నమస్తే, నేను మీ వనజ రామిశెట్టి. Sanatana Dharmam ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసంలో నీసు తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు. ఈ విషయంలో మనం చాలా చాలా మీమ్స్ చూస్తాం, జోక్స్ చూస్తాము, ఇవన్నీ చూస్తూ ఉంటాం. దాంతోపాటు ఏంటంటే చాలామంది కార్తీక పౌర్ణమి అయిపోగానే కార్తీక మాసం దీక్ష మానేస్తారు. మానేసి వెంటనే వాళ్ళు నార్మల్ స్టార్ట్ చేసేస్తారు నాన్ వెజ్ అవి తినడం. అయితే ఎక్కడి నుంచి వచ్చిందో మరి ఆలోచన, చాలామంది అంటారు కార్తీక పౌర్ణమి వరకు చేస్తే చాలంట కదా, దాని తర్వాత మనం మానేయచ్చు అని అంటారు. అయితే ఇక్కడ పౌర్ణమి లెక్క కాదు, నార్మల్గా ఏంటంటే నార్త్లో ఏదైతే ఉంటుందో నార్త్ వాళ్ళకి ఏంటంటే పౌర్ణమి టు పౌర్ణమి నెల మారుతూ ఉంటుంది. మనకి ఎలాగైతే అమావాస్యకి అమావాస్యకి నెల మారుతూ ఉంటుందో నార్త్లో పౌర్ణమికి పౌర్ణమికి మారుతూ ఉంటుంది. సో నార్త్ వాళ్ళు పౌర్ణమి అవ్వగానే పూజలు ఆగిపోతుంది, ఇంకా కార్తీక మాసం దీక్షలు అవన్నీ ఆపేస్తారు అక్కడికి. అది మనం ఫాలో అవ్వడం చాలా చాలా తప్పు. మనం అమావాస్య టు అమావాస్య కాబట్టి కార్తీక అమావాస్య అంటే నెక్స్ట్ అమావాస్య వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. అది తర్వాత ఈ మామూలుగా ఈ మాసం అంతా మనం ఎంతో పవిత్రమైన మాసం కాబట్టి ఎక్కువ పూజలు దీక్షలు అవి చేస్తూ ఉంటారు కాబట్టి ఆ నెల అంతా మనం ఎంత నాన్ వెజ్కి దూరంగా ఉండగలిగితే అంత మంచిదని చాలామంది అవాయిడ్ చేసేస్తూ ఉంటారు. వాళ్ళకి భగవంతుడి మీద ఉన్న భక్తిని చాటుకోవడానికి గాను వాళ్ళు ఇవన్నీ చాలా మటుకు ఉపవాసాలు ఉంటారు, నీసు అవన్నీ తినకుండా ఉంటారు. అది ఒకటి. రెండోది సైంటిఫిక్ రీజన్స్ చూసుకుంటే ఏంటంటే చలికాలంలో మనకు అరుగుదల చాలా తక్కువగా ఉంటుంది. నార్మల్గానే మనకి నాన్ వెజ్ తింటే డెబ్బై రెండు గంటలు పడుతుంది కంప్లీట్గా మనకి నాన్ వెజ్ డైజెషన్ అవ్వడానికి. అదే ఇంకా చలికాలంలో తిన్నట్టయితే మనకి ఈ చల్లటి వాతావరణం వల్ల చాలా డైజెషన్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే వేడి చేసే పదార్థాలు అవి తినమంటూ ఉంటారు, తొందరగా అరగడానికి ఈజీగా ఉండే వేడివేడిగా తినమని చెప్తారు. కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు అరుగుదల తగ్గిపోయి దాని తర్వాత మనకి రకరకాల వేరే హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి కార్తీక మాసంలో నాన్ వెజ్ తగ్ తగ్గించమని చెప్తారు, తినకూడదు అని చెప్తారు. ఇంకొకటి ఏంటంటే ఇది ఫర్టైల్ టైం, సంతానోత్పత్తి టైం అంటాం కదా, ఈ మన ఈ ఏవైతే ఉంటాయో మేకలు కానివ్వండి ఇవన్నిటికీ సంతానోత్పత్తి జరిగే టైం ఇది పీక్ టైం అనమాట ఈ వింటర్ సీజన్. ఆ పీక్ టైంలో ఏమవుతుంది అంటే రకరకాల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వాటికి కూడా ఉంటాయి. అవి మనం తిన్నప్పుడు మనలో కూడా రకరకాల ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ రావడానికి చాలా ఆస్కారం ఉంది కాబట్టి ఈ వింటర్లో నాన్ వెజ్ని ఎక్కువగా తినొద్దు అని చెప్తారు. కాబట్టి మనం ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది. నార్మల్గా కూడా ఈ మధ్య కాలంలో చూస్తూ ఉంటే చాలా నాన్ వెజ్లో కూడా చాలా కల్తీ అడల్ట్రేషన్స్ అవన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా వింటర్ సీజన్లో అవన్నీ తినడం వల్ల ఇంకా అడల్ట్రేషన్స్ వల్ల ఇంకా మనకి రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఎంతగా అవాయిడ్ చేయగలిగితే నాన్ వెజ్ ఆపేయమని అయితే ఏం చెప్పట్లేదు, కాకపోతే ఈ వింటర్ సీజన్లో అంత తినడం అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి కాస్త తగ్గించి అవాయిడ్ చేయగలిగితే మంచిది. అయితే కార్తీక మాసానికి వచ్చేటప్పుడు కార్తీక పౌర్ణమికి ఆగిపోలేదు, సో మనం మాత్రం కార్తీక అమావాస్య దాకా వెయిట్ చేసి దాని తర్వాత దీక్షలు ఎవరైనా విరమించుకోవాలనుకుంటే అప్పుడు విరమించుకోవచ్చు. నమస్తే.